హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు గారు అంటే మీరు ఎవరైనా చెప్తారు, అడిగితే ఎవరైనా చెప్తారు. గుడివాడ వార్షిలో ఇత్తడి బజార్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ అండి మంది. బయట చిన్న బోర్డు కూడా ఉంటుందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. మనకి christmas పండుగ ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇప్పుడు christmas పండుగకి మంచి పట్టు sarees అనేది బాగా అడుగుతున్నారు మేడం. ఇవి జాందని పట్టు మేడం,
జామ్దాని పట్టు.
చాలా లైట్ వెయిట్గా వస్తాయండి, చాలా లైట్ వెయిట్. ఇది వచ్చి పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ పక్కనే ఇస్తున్నాడు మేడం.
ఓకే, బ్లౌజ్, ఇది పళ్ళు.
శారీ మొత్తం పైథానీ స్టైల్ వస్తాడు మేడం.
ఓకే,
జనరల్లీ మార్కెట్లో ఇవన్నీ 1400 నుంచి 1500 వచ్చే లైట్ వెయిట్ sarees అండి. ఈ మనం ఇచ్చే స్పెషల్ వన్ డే ఆఫర్ ఇస్తున్నామండి, లిమిటెడ్ స్టాకు.
ఓకే,
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ 599కి ఇస్తున్నాం మేడం.
599,
ఓన్లీ 599లో మంచి కలర్స్, చక్కటి కలర్స్ అసలు
599 రూపీస్ అండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీడియోల కంటే కూడా ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి, ఎలాంటి డౌట్ లేకుండా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటాయండి అసలు. అసలు ఇవన్నీ మీకు హోల్సేల్గా 1000 అంటే ఈజీగా మంచి christmas పండుగ, ఎందుకంటే లైట్ వెయిట్ sarees అనేది బాగా డిమాండ్కి వచ్చింది మేడం. ఇవన్నీ colours madam, 1 2 3 4 5 6 8 colours madam chart. Set set తీసుకునే వాళ్ళకి ఇవన్నీ 550కి ఇస్తున్నాం.
ఓకే
విడిగా వన్ శారీ మాత్రం 599కి ఇస్తున్నాం madam.
Okay
Designer shibori sarees madam. Shibori sarees blouse work వస్తుంది మేడం.
ఓకే,
చాలా క్లాసీ లుక్ వస్తుంది మేడం ఈ ఐటమ్స్కి. ఈ యాక్చువల్లీ ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మేడం. యాక్చువల్లీ ఏంటంటే తక్కువ రకాలు కూడా మార్కెట్లో బాగా వచ్చేస్తున్నాయి, బట్ క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి క్లాత్ అనేది ప్యూర్ జార్జెట్. అసలు క్లాత్ చూస్తేనే మనకి అర్థమైపోద్ది ఎంత మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇవన్నీ 450 నుంచి 500 ఆ రేంజ్ నడిచే ఐటమ్ మేడం. బట్ మనం అంటే హోల్సేల్ పరంగానే అమ్మాలి, ఆ కోరికతో మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం 1100కి 3 చీరలు మేడం.
1100కి 3.
ఒకవేళ ఎవరైనా సింగిల్ తీసుకుంటే మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువ అవుద్ది, ఎందుకంటే ఇది హోల్సేల్ పరంగా ఇచ్చే రేట్లుగా. సో ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే,
ట్యాజెస్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, pure original quality.
Okay, pure
చాలా క్లాసీ లుక్ వస్తాడు. షిబోరి ప్రింట్ జాకెట్ కూడా బాగుంది, చాలా చక్కగా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్యూర్ జార్జెట్ అనేది మంచి క్వాలిటీ మేడం అసలు.
సూపర్ ఉందండి, అసలు మామూలుగా లేదు. కట్ వర్క్ వచ్చేసింది. ప్రైస్ ఎంత అన్నారు?
1100కి 3 మేడం కేవలం.
1100కి 3.
ఎస్. ఈ designer dola silk sarees madam.
Okay,
ఈ ఎన్నో స్పెషాలిటీ ఏంటంటే చెక్స్ ఐటమ్ వస్తుంది, మంచి కంచి బార్డర్తో, మంచి కంచి బార్డర్తో చెక్స్ ఐటమ్ అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే మనకి లైట్ వెయిట్గా ఉంటాయి, క్లాసీ లుక్ ఇస్తాయండి అన్ని. ఇవి రెండు డిజైన్స్ వస్తాయి మేడం. ఒక డిజైన్ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ మీకు డిజైన్స్ చూపిస్తాను. ఇది సెకండ్ డిజైన్ మేడం. ఇది వచ్చి కలంకారీ బార్డర్ వస్తుంది, కలంకారీ. ఈ శారీ ఏంటంటే మనకి 650, 750 అలా లైట్ వెయిట్గా బాగా అడుగుతున్నారు మార్కెట్లో. ఏంటంటే మనం ఇప్పుడు ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఓన్లీ 4-5 సెట్స్ వస్తాయి మేడం.
ఓకే,
మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం 399, 3 sarees తీసుకుంటే. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 450 మేడం.
3 చీరలు తీసుకున్న వాళ్ళకి 399, single sari కావాలంటే 450, 450 రూపాయలు పడుతుంది.
Yes madam, yes madam. సింగిల్ శారీ అంటే 450, ఒక 3 తీసుకుంటే 399 ఈచ్ శారీ అండి. చూడండి డిజైన్స్ అండి.
సూపర్ అండి, సూపర్ కలర్స్ అసలు.
ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే,
ఇది ఇక్కత్ ప్యాటర్న్ వచ్చి
ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి చాలా మంది. స్మాల్ బోర్డర్ వచ్చేసింది.
చాలా బాగుంటుంది,
సో సూపర్ అండి. పళ్ళు, బ్లౌజ్, ఇది వచ్చేసరికి ఇక శారీ కలర్ కూడా బాగుంది.
చాలా క్లాస్ ఐటమ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ డిజైన్స్ వస్తుంది. ఏ శారీ తీసుకుని మేడం ఓన్లీ సింగిల్ శారీ అయితే 450, 3 sarees తీసుకున్న వాళ్ళకి 399. Designer sarees madam.
Okay,
కొద్దిగా యంగ్స్టర్స్కి స్పెషల్ sarees ఇచ్చారు మేడం, క్లాసిక్ లుక్. ఇవన్నీ ఏంటంటే C/C georgette ఈ ఫ్యాబ్రిక్ మీద తయారవుద్ది. దీనికి ఏంటంటే స్పెషల్గా హిప్ బెల్ట్ కూడా ఇస్తారు మేడం. హిప్ బెల్ట్ వచ్చి ఒరిజినల్ జార్జెట్ అండి, ఒరిజినల్ క్వాలిటీ. బార్డర్ కూడా బాగా ఇస్తారు మేడం. ఒక శారీ చూస్తాను ఎంత బాగుంటుందో.
వావ్,
ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి అన్ని,
చక్కగా కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. సూపర్ అండి అసలు.
Class item.
ఈ శారీ విశేషం అంటే హిప్ బెల్ట్ ఇస్తారు, ఎలాస్టిక్ మనం ఎంతైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి. మళ్ళీ మనం 1400 1500 ఈజీగా అమ్మొచ్చండి ఇలాంటి ఐటమ్ అండి. బట్ ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఇప్పుడు ఈ క్రిస్మస్కి ఓన్లీ 999, 999 madam.
999.
Yes madam, only 999కి special sarees ఇస్తున్నాం మేడం. చాలా క్లాస్ లుక్ వస్తాయి మేడం ఈ శారీస్కి.
ఓకే,
కాటన్ sarees అండి,
ప్యూర్ కాటన్.
మంచి బ్రాండ్స్ వస్తాయండి ఈ ఐటమ్ అనేది.
ఓకే
ఈ క్రిస్మస్కి ఏంటంటే ఇవన్నీ పేస్టల్ షార్ట్స్ చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ ఏంటంటే ఇది అవన్నీ హై క్వాలిటీ మేడం, మనకి లో బడ్జెట్లో వచ్చింది.
ఓకే,
పళ్ళు కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా ఉంటుంది. చక్కగా స్మాల్ బోర్డర్స్ అండి. అందులోను మనకి విజయవాడలో ఎప్పుడు అసలు ఆల్వేస్ సమ్మర్ లాగానే అనిపిస్తుంది అండి హీట్.
మనీ అందరికీ ఏంటంటే అచ్చంగా కాటనే అడుగుతున్నారు మేడం, సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తాను. ఇవన్నీ యాక్చువల్గా 500+ range madam. Premium quality అంటారు వీటిని, ఎందుకంటే మీకు బయట వెళ్ళడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఇవి ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ 399 ఇస్తున్నాం మేడం. కాటన్ ఓన్లీ 399.
399.
ఒకవేళ బాక్స్ బాక్స్గా తీసుకుంటే 350కి ఇస్తాం మేడం.
ఓకే, మంచి బ్రాండెడ్ sarees ఇంకా
ప్యూర్ కాటన్లో అసలు మీకు కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది. పేస్టల్ షేడ్స్ వస్తాయి ఎక్కువ. ఇవన్నీ ప్రిఫరబుల్ కలర్స్ అండి. ఆంధ్ర మన టేస్ట్లో చూస్తే చాలా బాగా అడుగుతున్నారండి. ఏ సైజ్ తీసుకుని మేడం, ఓన్లీ 399 మేడం. ఈ డిజైనర్ sarees అండి. ఈ డిజైనర్ sarees కంటే స్పెషల్గా మనకి వర్క్ వస్తుందండి.
వర్క్ వస్తుంది.
చూడండి ఎంత క్లాస్ వర్క్ ఉందో, క్లాస్ వర్క్, క్లాస్ ఐటమ్. ఇవన్నీ ప్యూర్ జార్జెట్ మీద తయారవుతాయి మేడం. ఈ కలర్స్ మేడం 650 నుంచి 750 పైన క్వాలిటీస్ అండి. అన్నీ చాలా క్లాస్ ఐటమ్స్. మనం ఇప్పుడు ఇచ్చే ఫైనల్ ఆఫర్స్ మేడం క్రిస్మస్కి ఇప్పుడు ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 599కి ఇస్తున్నాం మేడం.
599.
లిమిటెడ్ స్టాక్ అండి.
వీడియోని లైక్ చేసేయండి, నియర్ బై ఉంటారండి, కొరియర్ కూడా చేస్తారండి. సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. విత్ బాక్స్ ప్యాకింగ్ వచ్చేసిందండి చక్కగా.
చూస్తున్నారు కదండి, చక్కగా colour combinations with box packing తో వచ్చేస్తుందండి. Price 550, 599 sorry.
599 madam. 8 colour set అండి. ఇలా సెట్ సెట్ తీసుకుంటే 550కి ఇస్తాం.
ఓకే
ఈ లంగోని సెట్స్ అనేది మాకు హై రెస్పాన్స్ మీద హై రెస్పాన్స్ వస్తున్నాయండి.
ఓకే.
ఇవన్నీ
ఇప్పుడు వచ్చేది కూడా Christmas season, Sankranti, new year ఉంది కాబట్టి
ఫస్ట్ ఐటమ్ మీకు చూపేది వైట్లో వచ్చిందండి.
white Christmas special.
చాలా క్లాస్ ఐటమ్ అండి. మంచి డోలా సిల్క్ మీద వస్తుందండి.
Wow,
cloth అనేది మెయిన్ ముఖ్యం అండి, ఎందుకంటే చాలా తక్కువ క్వాలిటీ కూడా వచ్చేస్తుంది ఈ మార్కెట్లో. సో ఈ అనేది కట్ వర్క్ వస్తుంది మేడం. ఇవన్నీ ఏంటంటే మేడం 1200 నుంచి 1300 ప్లస్ రేంజ్ అమ్మే items madam. Only limited stock అండి. ఏ లంగోని సెట్ అని తీసుకోండి, ఓన్లీ 9999 మేడం, 999.
999. Okay,
వీటిలో మనకు కలర్స్ డిజైన్ చూద్దాం. ఇదేమో అన్ని వైట్లోనే వస్తుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
వైట్ మీద కలంకారీ ప్రింట్ మారుతుందండి అంతే. సో చూసుకుంటున్నారు కదండి, క్రిస్మస్ స్పెషల్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ, ఏదైనా 999.
దీనిలో రెండో డిజైన్ అండి కలంకారీలో.
మంచి లావెండర్ షేడ్ అండి, సూపర్.
ఇప్పుడు ఇదేమో రేంజ్ మారింది, ఎందుకంటే మనం ఫస్ట్ దాంట్లో బ్లౌజ్ ఓడ్ని కట్ వర్క్లు వచ్చాం, ఇదేమో డిజైన్ ఓడ్ని ఇస్తున్నాం. సో రేట్ కూడా మారిద్దండి.
ఓకే,
ఇది వచ్చి స్పెషల్ రేంజ్ ఏంటంటే ఏ లంగోని సెట్ అని తీసుకోండి, ఓన్లీ 699 ఇలా వస్తుందండి.
699.
వీటిలో డిజైన్స్ కూడా కలర్స్ కూడా వస్తాయి. ఇది సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి, కనకాంబరం.
ఓకే
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి. సో టూ టైప్ ఐటమ్ చూస్తారు. ఒకటేమో కట్ వర్క్ ఇచ్చారు ఓడ్ని మీద వర్క్ వైట్లో, ఇదేమో కలర్స్ ఇచ్చారు ఓడ్ని మా డిజైనర్గా ఇచ్చారు. రేట్స్ 999, ఇదేమో 699 మేడం. 4 కలర్స్ అండి, ఎల్లో, కనకాంబరం, వైలెట్ అండి.
ఓకే
ఈ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ చూపిస్తాను మేడం. అన్ని పట్టు చీరలు మేడం, మల్బరీ పట్టు, బలాటన్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు వస్తాయి మేడం వీటిలో. ఇవన్నీ 1000 నుంచి 1200 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
బట్ మనం ఇది ఏంటంటే ఇవాళ బిగ్ ఆఫర్ ఇస్తామండి ఈ ఐటమ్స్కి, చాలా బిగ్ ఆఫర్. ఇది చూడండి, ఇది పళ్ళు మేడం.
ఇది సారీ.
ఈ శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే,
వీటిలో బిగ్ ఆఫర్ ఏంటంటే ఇవి యాక్చువల్ రేంజ్ 1000 నుంచి 1200 అండి. ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఎటువంటి లేదండి. బట్ ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం, 10 sarees తీసుకునే వాళ్ళకి 399 మేడం, ఓన్లీ 399. ఇదేమో బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్. సింగిల్ శారీ మాత్రం 450 అండి.
10 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మనకి 399.
వన్ శారీ వచ్చి 399 అండి. మనం రిపీట్ చేస్తాను,
10 కన్నా ఎక్కువ తీసుకుంటే సింగిల్ వచ్చి 450.
10 సింగిల్ అయితే 450. వీటిలో డిజైన్స్ అనేది ఒక 50 రకాల డిజైన్స్ వచ్చినాయి మేడం, 50 రకాల డిజైన్స్ వస్తాయి. మీకు ప్రతిదీ మీకు షేర్ చేయాలని ఉంది దీంట్లో డిజైన్స్ అనేది.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, డిజైనర్ బ్లౌజ్ అండి. ఇప్పుడు బాగా అడుగుతున్నా డిజైనర్ బ్లౌజ్ అనేది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి. అన్ని అయితే సేమ్ అట్లా ఏం రాదనమాట. కొన్ని వచ్చినా కూడా కలర్స్ ఉంటాయి అంతే, మీరు చూసుకొని తీసుకోవడమే. 450 రూపీస్ అండి సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి. బిజినెస్ పర్పస్ కి అంటే 10 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కేవలం 399 రూపాయలండి. స్టాక్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ గా ఉంది. మీరు డైరెక్ట్ గా వచ్చి తీసేసుకుంటే బెటర్, లేకపోతే కొరియర్ ద్వారా కూడా ప్రీ పేమెంట్ చేసి తీసుకోవచ్చండి.
ఓన్లీ 200 sarees అండి ఫైనల్ ఆఫర్స్లో. ఎంత క్లాస్గా ఉన్నాయి. మల్బరీ పట్టు కూడా వచ్చింది దీంతో.
అసలు భలే ఉందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మంచి క్రీమ్ కలర్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు వీడియోస్ వస్తాయి, లేకపోతే రావండి. వీడియోస్ వస్తే చక్కగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కదా, సో అప్పుడు వీడియో చూసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఐటమ్స్ అయితే మిస్ అవ్వరు.
చాలా డిజైన్స్ వస్తాయండి, మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తాను దీంట్లో. ఇంకంటే ఇవన్నీ 1000 1200 ప్లస్ రేంజ్ ఐటమ్ మేడం, తక్కువ రేంజ్ క్వాలిటీ కావు. Class silver border, ఈ సిల్వర్ అండి. ఇవన్నీ 1250 శారీ. ఇది కూడా మనకి 450లో వచ్చారు సింగిల్ శారీ అయితే.
ఓకే,
సో రీసెల్లర్ వాళ్ళకి అంటే ఇలాంటి ఐటమే రూపాయి తినొచ్చు అనమాట. ఇవి ఎవరికి మనకి తేడా కూడా రాదు. క్వాలిటీ విషయంగా మాత్రం ఏవి తేడా రాదు. ఎంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేసేది మనం. ఇది రేపియర్ పట్టు ఎంత బాగుంది చూడండి. యాక్చువల్ రేట్ రేపియర్ పట్టు 1650 మేడం. మనం ఇది కూడా మనకి ఏంటంటే సింగిల్ సింగిల్ sarees ఆఫర్లు వచ్చాడనమాట. పళ్ళు కూడా చూస్తే ఎంత బాగుంటాయండి. రిచ్ పళ్ళు అండి ఇది చూడండి, అసలు 1650 చీర అండి ఇది రిచ్ పళ్ళుది.
రిచ్ పళ్ళు. ఓకే,
అది కూడా మనం 450కి ఇస్తున్నామండి. డ్యామేజ్ మాత్రం ఎటువంటి లేదండి. సూక్ష్మ రూపాయలు లేదా ఏ రూపాయలు ఇవన్నీ ఓన్లీ ఫ్రెష్ రూపాయలు అండి అన్ని. చాలా హై క్వాలిటీస్.
మొత్తం వీవింగ్స్ ఏనండి, ప్రింట్, డిజిటల్ ప్రింట్స్ ఇలాంటివి ఏం కాదండి. పట్టు sarees కదా, మంచి బడ్జెట్ రేంజ్ అండి. మళ్ళీ అయితే దొరకదు, స్టాక్ మిస్ అయిపోతుంది. సో చూసుకోండి, త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసేయండి.
ఇంకో రేపియర్ అండి, అసలు ఎంత క్లాస్. అన్ని రిచ్ పళ్ళు అండి ఇవన్నీ.
ఓకే,
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ అన్ని రిచ్ పళ్ళు.
బ్లాక్ కూడా వచ్చారండి, చిన్న బూటీస్ వచ్చి బ్లాక్ కూడా వచ్చారు, చాలా బాగుంది.
వావ్,
చాలా బాగుంది. లాస్ట్ లుక్ ఐటమ్స్ అండి ఇవన్నీ. డిజైన్స్ మాత్రం ఇంకా చాలా వస్తాయండి.
అసలు కలెక్షన్ అయితే చాలా ఉందండి.
డిజైన్స్ అలా మారుతూనే ఉంటాయి మేడం అన్ని. ఇంట్లో ఒక్క డిజైన్ అనేది రాదండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో
సో అన్ని కలర్స్ ఇంకా షాప్లో విజిట్ చేసి చాలా ఉన్నాయండి ఐటమ్ మాత్రం. సో ఏ శారీ తీసుకున్న మేడం, 10 sarees తీసుకున్న వాళ్ళకి ఒక్క చీర అనేది 399 అండి. సింగిల్ శారీ కొనే వాళ్ళకి మాత్రం 450 అండి.
కొరియర్ చేస్తారండి?
సింగిల్ శారీ కూడా చేస్తాం madam, no doubt about that. ఒక డే లేట్ అయినా సరే మీకు కొరియర్ మాత్రం తప్పకుండా వస్తుందండి.
వీడియో కాల్స్ ప్రొవైడ్ చేస్తున్నారా కస్టమర్స్కి?
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. బట్ వీడియో వచ్చాక 2 గంటల తర్వాత చేస్తామండి. ఎందుకంటే వీడియో రాగానే అందరికి కాల్స్ వస్తున్నాయి ఫస్ట్. సో వాళ్ళని అటెండ్ చేయడానికి మనకు ఒక మనిషి కావాలి. అవి అయిన తర్వాత మనం ఇవి చేయవచ్చు అనమాట video calls.
Okay okay, thank you.